వచ్చన్న ఓడేరా యూసన్న ఓడు. అమ్మ చిన్న చెరువు కట్ట మీద శ్రీవల్ల మోత శ్రీవల్ల మోత చిన్న బావ మల్లికొండ వచ్చన్న ఓడజేరా యూసన్న ఓడు.
కొంచెం అటు పడితే ఆ లైట్ అవన్నీ
సింగల్లా భేదాల బిర్రు ధరించే బిర్రు ధరించే కాశీలోన కాశీడి కలియముల రాజు రాజు.
వెనకకెట్టానా?
నయనా గంగనాటి వేదంత గంగనాటి చరిత్ర వీతి పెరుమండంగా గంగను వెలవాలరా. గంగా గంగంటే పూర్వత గంగ కుండలా గంగ తాగేటి గంగ తల పోసుకునే గంగ ఎలాడు సర్వజెండాల వాస చక్కనైన గంగ. అందుకే అన్నరమ్మ గంగను ప్రార్థన చేసుడు ఎందుకొరకైనా గంగ కరుణిస్తే వర్షాలు పడుతున్నాయి, అనుకున్నట్టు పంటలు పండుతున్నాయి, అనుకున్నట్టు పంటలు పండుతున్నాయి, ప్రజల కష్టం తీరుతున్నదమ్మా.
ఏ ఇటేట ఇరు కదా ఇటేట.
ఒకవేళ గంగ కరుణించకపోయినా వర్షాలు పడకపోయినా అనుకున్నట్టు పంటలు పండకపోయినా ఈ ప్రజల కష్టం ఏ ప్రభుత్వం కాదు, ఏ ప్రభు కూడా తీర్చలేడమ్మా. అందుకే అన్నారమ్మా, దానవ మానవ యోధ యోధకు శకల కోటి జీవరాశులకు నీదే ప్రాణదానం అన్నారమ్మా. నీరు లేనిరా.
ఈ జనులు నిమిషము నమ్మనాగలేరమ్మా. మరి నీరు లేని ఈ జనములు నిమిషము నమ్మనాగలేరు, గంగలేని జనులు గడియాగలేరమ్మా. అందుకే ఎంతటి వారైనా గాని తెల్లారిపోతూ గంగను ప్రార్థన చేసే అవసరం ఉన్నది. గంగనాడి చరిత్ర వారి ఉండంగా అమ్మా అది గణాధిపతి మెత్తడి మెత్తడి గజోరు పళ్ళు అవిరిగు అవగింపుడు స్వామి గణపతి వినాయక ఆది గణాధిపతి ఆనందమూర్తి గణాధిపతి ఆది గణాధిపతి ఆనందమూర్తి గణాధిపతి. ఎలుక వాహనం ఎక్కినవయ్యా ఎదలో తిరిగినవయ్యా, ఎలుక ఎక్కినవయ్యా ఎదలో తిరిగినవయ్యా, నంది వాహనం ఎక్కినవయ్యా తల్లి చేత పూజల వల్ల స్వామి గణపతి వినాయక. అది గణాధిపతి ఆనందమూర్తి గణాధిపతి. మరి విగ్గన విగ్గంటే కూతుంటే విగ్గన కుందేలు రూపం లేస్తే విగ్గన లేడి రూపం, కూతుంటే కుందేలు రూపం, పండుకుంటే విగ్గన బ్రాహ్మణాయి పరమయ్యా. నడిచిన విఘ్నేశుడు నంది రూపవర్ణమైన విఘ్నేశుడు గొప్ప ఈ పల్ల జల్లు పార్వతి కుమార పల్లె నాయన విఘ్నేశుని తలచి చోట నిలిపి మరి మన రాఘవ రామచంద్ర దేవతన్నాడు మర్యాద దేవతన్నాడు చరిత్ర ఏ తీరు ఉన్నాయి. అమ్మ దుర్గమ్మ దేవి దుర్గమ్మ కాపాడవచ్చింది కనకదుర్గమ్మ. అమ్మ దుర్గమ్మ దేవి దుర్గమ్మ కాపాడవచ్చింది కనకదుర్గమ్మ. ఓ అమ్మ దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ దేవ దుర్గమ్మ కాపాడవచ్చింది కనకదుర్గమ్మ.
ఆకులా తోడుల్లా ఆకులా తోడుల్లా ఆకులా తోడుల్లా కాకులా కాకులా. ఓ పిల్లలుంటారమ్మా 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 మేము ఉంటామమ్మా మా మీద పోరారు చూడమ్మా. పిల్లలుంటారమ్మా మేము ఉంటామమ్మా మా మీద పోరారు చూడమ్మా. ఏ ముక్కు మీద బొక్కు వచ్చినావమ్మా, ముక్కు మీద బొక్కు, ముక్కు మీద బొక్కు, ముక్కు మీద బొక్కు వచ్చినావమ్మా, మున్నూరు మందిని మింగినవా. ఓ నడు మీద బొక్కు, నడు మీద బొక్కు, నడు మీద బొక్కు వచ్చినావమ్మా, నన్ను మందిని మింగినవా. ఓ అమ్మ దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ దేవ దుర్గమ్మ కాపాడవచ్చింది కనక దుర్గమ్మ. శరణు శరణు ఓ శావారమ్మ శరణు చేతులమ్మ నువ్వు తరగన రావమ్మా. శరణు శరణు ఓ శావారమ్మ శరణు చేతులమ్మ నువ్వు తరగన రావమ్మా. ఆరవెల్లికి నేగురాలివే, ఉన్న కొండకు దగ్గరాలివే, సాందాగులు సాందాగులు మాంగాలివమ్మ.
ఉండమని అన్నాడు మా ఆయన.
అబ్బా ఏం కథ చెప్పు అంటారు?
అయ్యో నందగిరి కాడ మందంతా గింతేనా?
మంది వస్తారు ఇంకా సీరియల్ అయిపోతుంది.
ఎప్పుడు వస్తారు ఇంకా?
సీరియల్ అని ఇంకా వస్తారు.
సీరియల్ ఎన్నింటికి అయిపోతాయి?
ఇంకా కాలే పది పది.
ఆ ఎయ్యి సున్నం తంబాకు ఎయ్యి, మంచిగా నలిసి దవడకే సొత్తు. మరి పక్క పట్టలో చూస్తే పైలం డబ్బా పెట్టుకోపోయినా ఏడుస్తావు.
వస్తారు, మీది నడవని వస్తారు. ఏ నాకెందుకు లేచిపోతే గాని
పిచ్చోడు మీద చూస్తే అంత పాదం కదా. అగో మీద ఫోన్ వీడియో తీస్తుర్రు, అలా పడుతుంది నీ తంబాకు కొట్టం.
పడని ఏం కాదు.
అబ్బా ఏం కథ చెప్పు అంటారు చెప్పు.
చెప్పుర్రి, నిన్నే నిన్నే అడుగుతున్నావు తంబాకవ్వ.
కటాట చెప్పుర్రే.
ఆమె పేరేం పేరు?
మేనత్త పేరు
ఆమె పేరే మీద
మేనత్త.
ఏం పేరు?
రాలక్ష్మి.
రావాలచ్చవ్వా? ఏం కథ చెప్పు అంటావు చెప్పు. తంబాకు వేసుకున్నాక చెప్తావు
ఏ చదివారి దాకా ఆగుతావా? ఇది రేపాయే, రేపేస్తా తంబాకని.
అంటే ఎన్ని గంటలు ఎత్తావు? రేపటి వరకు అట్లే నలుతావా? ఇది మాకే బాగుంటుంది.
లచ్చపతి బుచ్చపతి అంతా
చెప్పురా ఏం కథ చెప్పు అంటారు చెప్పు.
పిల్లగాళ్ళు వేసుకుర్రు అంత అలా లేదు, బాగుండు బాగా.
చెప్పు.
కొద్ది చెమట వస్తుంది కదా. ఉన్నది ఉన్నది
చెప్పు, అదే నువ్వు అన్నది చెప్పు.
చెమట
చెప్పనాడా చెప్పు నువ్వే.
ఎవరు?
చెప్పురా, ఏం కథ చెప్పు అంటారు.
మీరు మంచిది చెప్పు.
ఇప్పుడు మంచి కథ చెప్పు అంటారా?
ఆ, ఏడవాలి.
ఏ పన్నెండు పేర్లు చెప్తావు,
కష్టము. ఆ, పన్నెండు.
ఒకటే చెప్తారు.
ఒకటే పేరు చెప్తావు. అంటే ఆయన శేఖర్కి సంబంధించింది.
సంబంధించి చెప్పు.
కొడుకులు ఎంతమంది?
ఇద్దరు బిడ్డలే.
ఇద్దరు బిడ్డలే.
ఇద్దరు బిడ్డలే.
ఇద్దరు బిడ్డలకు సంబంధించింది కథ అపురూప సుందరి ఒక కథ చెప్తాం.
అదే
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఇద్దరు బిడ్డలే.
ఇద్దరు బిడ్డలే.
ఓకే ఓకే, ఇది సెట్ అయింది. చెప్పు అంటావా?
చెప్పుకున్నాం మరి.
వారి పిల్లగా, ఇవాళ ఈ రోజు లోపల చెప్పబోయే కథ ఆడపిల్ల అపురూప సుందరి ఒగ్గు కథ.
ఓయ్
మధ్యలో డిస్టర్బ్ చేయద్దు, మళ్ళీ స్పీడ్ బ్రేకర్లు కొట్టద్దు. వారి పిల్లగా, ఈ ఊరికాడ మందంతా గింతేనారా?
అయ్యయ్యో సీరియల్ అయిపోతానండి.
ఏమి సీరియల్ రా?
మొగళ్ళ రేకులాట,
అయ్యే మొగల రేకులు ఉంటాయి, మొగలి రేకులు అనాలి.
కార్తీక దీపం ఆట. ఈ దీపం పాడవాడా ఎంతమంది దీపాలను ఆర్పుతుందో.
ఆ ఆ
కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట, కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే మంది పెళ్ళం అవుతుందా?
ఆ
ముద్ద మందారం తూర్పు వెళ్ళ రైలు వీళ్ళు పనవడికి నాకు చెప్తారట. మా ఆడోళ్ళకు సీరియల్ అంటే బహు ప్రేమ కాబట్టి సీరియల్ అన్నీ అయిపోయినాక వచ్చి కథ కాడ కూర్చుంటామండి.
ఆ ఆ వారి పిల్లగా, పెద్దలకు నమస్కారం, పిల్లలకు డబల్ నమస్కారం రా.
అయ్యయ్యో గా పెద్దలకు ఒక నమస్కారం ఎందుకు, ఈ చిన్న పిల్లగాళ్ళకు డబల్ ఎందుకండి?
పెద్దలకు నమస్కారం, పిల్లలకు డబల్ నమస్కారం. ఎందుకంటే ఏ గ్రామానికైనా, ఏ మండలానికైనా, ఏ జిల్లాకు అయినా పెద్దలకు ఒక నమస్కారం. పెద్దలు నిశ్శబ్దం కూకుంటారు కాబట్టి పెద్దలకు ఒక నమస్కారం, పిల్లలకు డబల్ నమస్కారం. ఎందుకంటే కిష్కింద కాండకు అని అవసరం లేదు, వీళ్ళ ముందు పిల్లగాళ్ళు ఎవరు లేరురా.
అయ్యో పక్కపట్టున్నారు.
వారి పిల్లగా, మరి వెనకటి కాలం లోపల వెనకటి పెద్ద మనుషులు ఏమి ఎద్దురు? ప్రొద్దు ప్రొద్దులేసి పరమేశ్వర ఎక్కడున్నవయ్యా ఆపత్కాల బాంధవ అనాథ రక్షక ఎండికొండ లోకాల శేఖరుని ప్రొద్దులేసి దేవునికి దండం మీద వెనుకని నా తల్లిదండ్రులు.
మరి ఇప్పుడు నీ తోటి యువకులు ఎట్లా మొక్కుతున్నారండి?
మరి ఇప్పుడు నాతోటి యువకులు ఉన్నారు. ప్రొద్దు ప్రొద్దులు ఇవ్వంగా పరమేశ్వర పావు గిలాస, లోకేశ్వర కళ్ళు సీసా, నిన్నే నమ్ముకున్న బీర్ సీసా అంటున్నారు ఇప్పటోళ్ళు. మీదున్న భగవంతుడు ఊరుకుంటాడా?
ఇంకా రాకుడు కాలేదు.
అరే మానవ, మీరు వంగినట్టు వంగకురా. బిల్లు కట్టేటప్పుడు బీరి పోకురా, సారలాగా సంబరపడకురా. మానవ సంసారం వెళ్ళి తిప్పల పడకుండా భగవంతుడు. రామాని ఎవరైతే అంటారో, రామాని ఎవరైతే వినిపిస్తారో, రామాని ఎవరైతే వింటారో, రామాని ఎవరైతే వినిపిస్తారో, హరి రామస్మరణే మానవుడు చేసిన ఒక యజ్ఞం చేసిన పుణ్యము అంటారు.
యజ్ఞం అంటే ఏమిటయ్యా?
మరి యజ్ఞం అంటే ఏంటిదంటున్నావా? నూట ఎనిమిది ఓములు కలిసిందని యజ్ఞము అంటారు. మరి యజ్ఞం చేసినట్టు అయితే రోమ రోమాన పాపాలు పోయి పుణ్యాలు కలుగునే నా తల్లులారా. మరి అదే విధంగా ఈ గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఒక్కొక్క కళాకారుల గారికి, ఈ కథకారికి వచ్చి ఎంతమంది కూర్చున్నారో వాళ్లకు మా యొక్క కళాభివందనలు తెలియజేసుకుంటూ కథ మొదలు పెడుతున్నాము. చెప్పబోయే కథ ఆడివిల్ల అపరూప సుందరి ఒగ్గు కథ. ఆడివిల్ల అపురూప సుందరి ఒగ్గు కథ. మధ్యలో డిస్టర్బ్ చేయదు, మళ్ళీ స్పీడ్ బ్రేకర్లు కొట్టద్దు. హరి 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 హరి. శ్రీ హరి రాఘవలే సీతారామనుడా. అవో హరే బ్రహ్మాండము చేచారి మధురు మారేట్లు మారేటి గడ్డ మరవన్న తల్లి విజయన మాట వీరను మన్ను బుద్ధి చెప్పినానా పూనాంచ అమ్మవారు పార్వతి పదివేల దండమే. అరే రామ రామనే రామ రామనే రామ రామ రామనే రామ రామనే రామ రామ రాజుల వన్నం రథమేడినా రామ రామ అయ్యో ఎవరే పట్నం రామ రామ అయ్యో వాళ్ళు కూడా నా ఏలుతున్నారా రామ రామ అయ్యో ఎవలేలా దేశం ఉన్నారా రామ రామ వాళ్ళు కూడా నా ఏలుతున్నారా రామ రామ శివుడన్నాను ఏలి ఎల్లా రామ రామ.
శివనందుల కోట ఉన్నదే రామ రామ. అయ్యో పార్వతి ఏలి ఏలి రామ రామ. అయ్యో పంచన్న గిరిలు ఉన్నదే రామ రామ. గుర్తుమెట్టు మా తల్ల గంగరా రామ రామ. నట్ట నడుము శ్రీ చేరకొండరే రామ రామ. శ్రీశైలంపు ఏడటి వాడు రామ రామ. శివాగురుడు మల్లయ్య దండము రామ రామ. మొయ్యకుంట మల్లయ్య దండము రామ రామ. మొయ్యకుంట ఎల్లమ్మ దండము రామ రామ. అయ్యా గురువు సాయిలు దండము రామ రామ.
తీసుకా తీసుకా తింటాడు.
శ్రీరామై సమ్మ దండము రామ రామ. ఏ వందగిరి కోటమ్మ దండము రామ రామ. వందగిరి కోటమ్మ దండమే రామ రామ. ఈ ఊరే చౌడమ్మ దండము ఏ మీ ఊరి వీరయ్య దండము రామ రామ. మీ ఊరి ఎల్లమ్మ దండము రామ రామ. కులా గురు వీరయ్య దండము రామ రామ. వాడి బిడ్డ మంగాలి దండము రామ రామ. ఎవలేరు పట్నం ఉన్నదా రామ రామ. వాళ్ళు కూడా నా ఏలుతున్నరా రామ రామ. ఎవలేల పట్టాలు వాళ్ళు ఏలుతున్నారు, ఎవలేల దేశాలు వాళ్ళు ఏలుతున్నారే అమ్మా. శంకరుని భక్తులు పార్వతి భక్తులు భూలోక నగరం లోపల బార పన్నెండు యాభై ఏ పట్టం ఉన్నది, ఏ పడగనున్నదే అమ్మా. అయ్యా భూలోక నగరంలోన రామ రామ. ఎలా భూలోక నగరంలోన రామ రామ. ఏమి భక్తులు కలిగి ఉన్నదే రామ ఏమి దేశము కలిగి ఉన్నదే,
లోకేడు
ఏమి దేశము కలిగి ఉన్నదే రామారా. కుంతలగిరి నగరం ఉన్నదా రాబోయ్. కుంతలగిరి నగరం ఉన్నదా రాజమేలేటి రాజులెవరే రామారా. భూలోక నగరం లోపల బారా పన్నెండు ఆవిడ మీద పట్నమే పట్నం ఉన్నది, కుంతలగిరి నగరం ఉన్నదే అమ్మా. కుంతలగిరి నగరాన్ని ఏలవాడు రాజ్యాన యువరాజు కుంతలేశ మహారాజు. రాజు రాజుల కచ్చరి మీద కూర్చుండి రంగరంగ వైభవంగా రాజ్యం ఏలుతున్నాడు. రాజు రాజ్యం ఏలుతుంటే నెలకు నాలుగు కుంభ వర్షాలు కురుస్తున్నాయి. పచ్చ పచ్చని రాజ్యం, పసందైన రాజ్యం ఆట. అందుకే అంటారు అయ్యలా రావలా ఆనాటికైనా ఈనాటికైనా ఊరేలే రాజు ఉత్తముడైనట్టుడే పాలు వంగినట్టు ప్రజలు ఉంటారాడు. పసులాగా మరి మంచిగా ఉంటే పసులు మంచిగా ఉంటే కన్న తండ్రి కీర్తి రావాలంటే కొడుకు గుణవంతుడైతే కన్న తండ్రి కీర్తి వస్తారా ఆట. అత్తలకు కీర్తి రావాలంటే కొనకొచ్చిన కోడలు గుణవంతురాలు అయితే అత్తల కీర్తి వస్తుందా ఆట. భర్త భర్తకు పేరు రావాలంటే ఇంటికాడ ఉన్న భార్య గుణవంతురాలు అయితే భర్త భర్త గల్లెగర నా తల్లురాలా. రాజానాయువరాలు కుండరేశ మరరాజుల కచ్చిరి మీద కూర్చుండి రంగరంగ వైభవంగా రాజ్యం ఏలుతున్నాడు ఆట. ఆ రాజుల సంగతి రాజుల కచ్చిరి కాడ ఉండని కానీ ఆ మాలో లోపల రామో దేవుడు, లోపల రామో దేవుడు, నా కన్న తల్లి కూడా రాదే కన్న తల్లి కూడా రాదే కన్న తల్లి శకుంతలా ఓ దేవుడా, కన్న తల్లి శకుంతలా ఓ దేవుడా, తల్లి ప్రొద్దు ప్రొద్దు నా తల్లి ముత్తెల సీపి ఏ చేతిలో పట్టేనా కన్న తల్లి శకుంతలదేవి ముసి మబ్బులడేసి ముత్యాల చీపురు పట్టి ముని ఎగిరను గిస్తాను అల్లి రంగెల్లి ముత్యాల ముగ్గురు పెట్టిందట. వెనకటి కాలం లోపల వెనకటి పెద్ద మనుషులు ఏమి ఎదురవా ముసి మబ్బులు లేసి.
ముత్యాల చీపురు పట్టి ముని అగ్ని సారు బెల్లి రంగెల్లి ముత్యాల ముగ్గులు పెట్టి పొద్దు పడిచే వరకు చేను పానికెళ్ళి పోదురాట, చిలక పానికెళ్ళి పోదురాట. నా ఇప్పటి తల్లులున్నరే కిటికీలకెళ్ళి మంచానికి ఎండ కొట్టలేక ముఖం మీద దుప్పట్లు ఇత్తలేరు ఈనాటి తల్లులు. మరి వెనుకటి కాలం లోపల భర్త చేను పనికైనా సిలక పనికైనా భర్త వచ్చేదాకా పచ్చి మంచినీళ్ళు ముట్ట పొదలడేను గడియాడ తల్లులే. నా ఇప్పటి తల్లులున్నరే. వాడు వచ్చేంది చెట్ల వాడి చస్తేందో అని పొద్దుగాల లేచి సిలిండర్ ముట్టించి సిలిండర్ మీద బియ్యం పెట్టుకుని అన్నం తింటున్నారు అని అసలు కొంచెం ఆడలు. మరి వెనకటి కాలం లోపల భర్త తినంగా ఐదు బుక్కలన్న మిగిలింది అనుకో, నా భగవంతుని అన్నం నా దేవుని అన్నం అని రెండు కళ్ళ కద్దుకొని తిన్నాడు వెనకటి ఆడ తల్లులవ్వా. నా ఇప్పటోళ్ళు అంటే అది ఎంగిలి మీద మన్ను పోతూ ఆడు పొద్దున్నాక నాలుగు అంబార్లు కుక్కడు గుడుంబ దాతలు పుల్లు పడలు అతడు పళ్ళు కట్ట పాడు పాసెల్లి పాడైతుందా. గాని ఎంగిలి నేనెట్లా తింటాను తీసుకుపోయి సైడ్ ఊళ్ళో వాన పోతున్నారు ఈనాటి తల్లులు. కానీ కన్న తల్లి శకుంతల దేవి ఎవరారా గుణవంతురాలు జ్ఞానవంతురాలే, భర్తతోటి భాగ్యం అనుకున్నది, మోనితోటి మోక్షం అనుకున్నది, పురుషునితోటి పుణ్యం అనుకున్నది రా తల్లిరా. ఆ కన్న తల్లి ఏమనుకున్నదవ్వా, ఆ తల్లి గర్భం లోపల మానవులు వారి విల్ల లేకపాయే, బాబానిల మగ చిన్న కొడుకు లేకపాయే, ఓ దేవుడా నా పుట్టుక మీద మన్ను వాడా, నేను ఎందుకంటే ఉడితిరా, ఆడదాన్ని పుట్టి అవతారం ఎత్తింది నేను అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని రా నేను. రేప రేప కల్లా నిన్న మోసే బదులు బొందం వేసింది మేలంటారు. ఇలా నా గర్భంలో నాకు కొడుకులు లేకపోయి బిడ్డలు లేకపోయి కన్న తల్లి శకుంతల దేవి లోగిళ్ళ లోపల కలకల కలకల కన్నీరు తీయంగా వలదేవుడు మెచ్చి వలపోడి కట్టి పలదేవుడు మెచ్చి పలమోడి కట్టి కన్న తల్లి గర్భం లోపల ఇద్దరు కొడుకులు ఎప్పుడు జన్మనిచ్చిండ్రు. పెద్ద కొడుకు పేరు సూర్యసేనరాజు, చిన్న కొడుకు పేరు చంద్రసేనరాజు అని పేరు పెట్టుకోని ఆ ఇద్దరి కొడుకులు ఇంత ఇంత పెద్ద పెరిగి పెళ్లికి ఎప్పుడు వచ్చిన నా కొడుకులకు పెళ్లి పేరట వేయాలా అని పడమటి రాజ్యం మిరియాలగిరి నవరాన్ని ఎరవడ రాజ్యాన్ని యువరాజు మిరియాల మహారాజు వాళ్ళు అన్న బిడ్డలు ఇద్దరు బిడ్డలను పెద్ద బిడ్డ సూర్యవతి చిన్న బిడ్డ చంద్రవతి తీసుకొచ్చి ఇద్దరు కొడుకులకే ఇప్పుడు కనా కళ్యాణం చేసిన శకుంతలాదేవి. నా కొడుకులు సంబరపడాలి, నా కోడళ్ళు సంతోషపడాలని ఊరుకు పరవడి బాగా వందుల ఆతమాడి తోటలో రంగు రంగు మారు వందలకి ఇష్టం ఎప్పుడు కట్టించిందో కొడుకులు కోడళ్ళు సంబరపడకుండా ఉండన్నా, సంతోషపడకుండా ఉండన్నా. తెలంగాణ రాష్ట్రం లోపల అతి పవిత్రమైన పండగ అంటే పెద్దల కత్తున్నది పెద్దల మసపాలన కత్తున్నది బతుకమ్మ పండగ, పిల్లల కత్తున్నది పిరీల పండుగనే అమ్మా.
ఏ ఇక్కడ కుర్చీలు ఉన్నాయి. ఏ అన్న
బ్రతకమ్మ పండగ నాడు సూర్యవతి తల్లి గారు చంద్రవతి తల్లి గారు వచ్చి నా బిడ్డలారా మన ఇంటి కాడ కొండంత పండుగ అవుతుంది బిడ్డు, మన రాజ్యం వెళ్ళిపోదాం బిడ్డ, మన దేశం వెళ్ళిపోదామని కన్న తల్లి వరకంగానే అవ్వా.
గల్ల కుర్చీలు ఉన్నాయిరా.
గా లోగిళ్ళ లోపల ఉన్న బిడ్డలురా గా ఇద్దరు బిడ్డలు ఏమన్నారు, ఓ అవ్వా లోగిళ్ళ లోపల మా అత్తమ్మ ఉన్నది, నా మామ ఉన్నడే, నా మామ చెప్పి నా అత్తమ్మ చెప్పి వస్తున్నాని ఎప్పుడు వలకంగా సరే నా బిడ్డలారా మీ బుద్ధి మెచ్చిన బిడ్డ, మీ జ్ఞానం నేను మెచ్చిననే బిడ్డలారా మీ అత్తమ్మ చెప్పి రమ్మని చెప్పంగా గా ఇద్దరు కోడళ్ళు ఎవ్వలారా గిరగిర గిరగిర అత్త వేడికి ఎప్పుడు ఏర వస్తున్నారా. ఓ అత్త శకుంతలదేవి ఇవాళ మా తల్లి గారి ఇంటి కాడ కొండంత పండుగ అవుతున్నాయి అత్తమ్మ, పోనొక్క గడియ రానొక్క గడియ ఉండనొక్క గడియ ముక్కాను మూడు గడియల ఏర వస్తానని అత్తకాళ్ళు మొక్కుడు తోటే ఆ తల్లి శకుంతల దేవి కవ్వలారా గుండెలు గుబెళ్ళు అన్నయ్యా జాలి గుండె తల్లు అన్నదే అమ్మా. అయ్యో నా బిడ్డలారా ఎన్నడు కోడల్లో చూసుకోలే, కడుపులో పుట్టిన బిడ్డలేక చూసుకున్నా ఇవాళ మన ఇంటికాడ కొండంత పండుగలు అవుతున్నది బిడ్డు, పండుగలు విడిచిపెట్టి పబ్బాలు విడిచిపెట్టి మీ తల్లి గారి పట్నం పోతరాయే బిడ్డలారా అని ఇంత మాట వలుకుతుంటే గా ఇద్దరు కోడళ్ళు ఏమన్నారు, ఓ అత్తమ్మ నేను ఒక మాట చెప్పుతున్నా, నా తల్లిదండ్రి ఉన్నన్ని రోజులే తల్లి గారి పట్నం పోలు సత్త ఉంటది అత్తమ్మ, ఒకవేళ నా తల్లి మరణమైనా నా తండ్రి మరణమైనా నువ్వు మిడల మీద కట్టేసి ఎల్లగొట్టిన తల్లి గారి పట్నం నేను పోనే అత్తమ్మ. అందుకేమంటారు అయ్యలారా అవలారా, ఆనాటికైనా ఈనాటికైనా అన్నదమ్ములు మన అన్నదమ్ములైతేనే అమ్మా, వదిన మరదళ్ళు మన వదిన మరదళ్ళు ఏనాటికి కాబోరే, ముక్కాన మూడు గడియల ఏడ వస్తానని అత్తగాలు మొక్కి తల్లి గారి పట్నం ఎప్పుడు వెళ్ళిపోయారా దేవుడా. అయ్యయ్యో రేప రేపకల్లా నా ఇద్దరి కొడుకు కొత్త ఇల్లు కట్టుకుంటే కడప పెట్టడానికి ఆడవిల్ల కావాలి, ఊరాడి పెట్ట నీరాడి పెట్ట మంగళారతి పట్టడానికి ఆడవిల్ల కావాలన్నదే అవ్వా.
అయినా పర్వాలేదు. నా భర్త వచ్చినాక తిరుపతి తీరకము కాశీ కైలాసం రావడానికి తుంగభద్రికి అయ్యాడు యాత్ర తిరిగి కొడుకులతో అడవిలో బలం తెచ్చుకుంటారు అన్నది శకుంతలదేవి. కన్నా తల్లి శకుంతలదేవి లోపల అరవై ఆరు వల్ల పత్రిక డెబ్బై ఆరుగురు దేవుని వంట శాఖలు తయారు చేసింది. ఆ తల్లి భర్త రాకడ కోసం ఎప్పుడు ఎదురు చూస్తున్నదాట. రాజుల కత్తిని మీద కొడుకు బొమ్మంత పొద్దెక్కింది, బయట బలైతున్నాయి, ఆకంత పొద్దెక్కింది, అన్నాల పాలడైతున్నాయి. జాగంట కొట్టిండు కత్తిని బంధు పెట్టిన ఒరే కొడుక మంత్రి నేను పోయేదాకా నా భార్య అన్న వదిలిపోదు, నీళ్ళు దాకా వదిలిపోదురా. పోనొక్క గడియ రానొక గడియ ఉండనొక గడియ ముక్కన మూడు గడియలు ఏడవస్త నా కొడుక నేను వచ్చేదాకా రాజ్యం పైలం కొడక దేశం పైలమా అని రాజ్యం తీసిండు దేశం తీసిండు మంత్రి రామన్న చేతిలో పెట్టి ఐదు అడుగులు ముందడికేసిన ఐదు అడుగులు ముందడికేసిన అనుమానం వస్తుంది.
అయ్యయ్యో ఏమంట?
మరి రాజ్యాన రాజును ఉన్న దేశాన దొరను ఉన్న ఖాళీ నడకను పోతే కలర్త నా కొడక అని సురాల శోభలు వచ్చిండు. మరి రాజు యొక్క గుర్రము నేను ఊత గుర్రముని ప్లాయి కల్లా అంకులు వరడే ఆకి అంకులు వరడాకు మెట్టలేసుకొని గుర్రం మీద పడతునికి నా ఇళ్ళ తుబలు పడుతున్నాడు రాజా రాజు.
ఏ నీ సెల్ఫ్లా నా ఫోన్ ఉంటే.
ఎంత.